ఎప్పురికి నమస్కారం అందరికీ ఐ మై వాంగ్ గ్రీటింగ్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లక్ష్మి కంగ్రాచులేట్ ఆనరబుల్ సీఎం ఫార్ంగ్ గూగుల్ ఇన్ టూ ద స్టేట్ ఇట్స్ అచీవ్మెంట్ సార్ అండ్ అండ్ గ్రేట్ ప్రైడ్ ఇన్ యువర్ లీడర్షిప్ అది మీరు ప్రతిసారి అది ప్రూవ్ చేస్తూ ఉంటారు మై అచీవ్మెంట్స్ ఇన్స్పైరింగ్ టు ఆల్ ఆఫ్ ఆఫీస్ పయ్యావులు కేశవల్ గారికి అనుకండ్ సత్యప్రసాద్ గారికి అలా గౌరవం నర లోకేష్ గారికి మిగతా గౌరవ క్యాబినెట్ సభ్యులందరికీ మొక్కల క్యాబినెట్ కలీగ్స్ అందరికీ నా రోజు నమస్కారం నమస్కారాలు చీఫ్ సెక్రటరీ నేరు నేరు కుమార్ ప్రసాద్ గారికి శ్రీమతి జయలక్ష్మి చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ పియూష్ కుమార్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ అలాగే డీజీపీ తిరుమలరావు గారికి అలాగే అధికారులకి సీనియర్ అఫీషియల్స్కి ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అంటానికి నాని పాలకీవాల డెత్ యానివర్సరీ కోటింగ్ జీకేటర్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఏలో ఆయన కోర్ట్ చేస్తూ ఆ పుస్తకం రాసింది అంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే అది మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి ఆల్ అవర్ డిఫరెన్సెస్ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్ సేఫ్ గార్డ్ ది డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్ ఇన్ అస్ అండ్ అ గ్రేట్ మ్యాండేట్ దట్ వుడ్ వుడ్ లైక్ లైక్ టు టు రిమైండ్ పార్ట్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుందాక కేశవల్ గారు చెప్పినట్టుగా వీటికి ది గైడెన్స్ ఆఫ్ ఆనరబుల్స్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ హిమ్ అండ్ అలాంగ్ విత్ హిమ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్ ఇన్స్పైరింగ్ వి ఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే అండర్స్టాండ్ ద అండ్ అండ్ డెప్త్ సీరియస్నెస్ ఆఫ్ వాట్ దీస్యస్ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి ఏమనిపించదంటే బయట నుంచి నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీజ్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మెన్ ఎలా ఉంటుంది అంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ యూ రీన్ no to that how come యు uh, havent అబ్జెక్టెడ్ for ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏం చేయరేంటి అనేది మా నిస్సహాయత మహావేదన ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ క్వైట్ మాకు రెస్లెస్నెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ంగ్ రోడ్ల మీదటికల్ లీడర్షిప్ ఫెయిల్ ఇట్ ఈనిస్ట్రేటివ్ డివిజన్స్ట్రేటివ్ వింగ్ షుడ్ బి ఏబుల్ టు టేక్ పార్ట్ మేక్ షూర్ దో ఫాదర్ లాస్ట్ రెజ్ లో Administration, let me be blunt. Administration didn't participate. They just listened to them. They didn't say no. The cost of no of last administration is ten lakh crores debt to the state. And we are struggling today. <speaking in foreign language> మొన్న మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేశారు డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ ఆఫ్ షెడ్